ssrajamouli Mahesh Babu కాంబినేషన్లో తెరకెక్కుతున్న భారీ ప్రాజెక్ట్ ssmb twenty nine కోసం అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఈ అంచనాలకు తగ్గట్టుగానే తాజాగా విడుదలైన ఫస్ట్ లుక్తో సినిమాపై అంచనాలు ఆకాశాన్నంటాయి. శుక్రవారం మేకర్స్ విడుదల చేసిన పోస్టర్లో మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభ అనే పాత్రలో కనిపించారు. వీల్ చైర్లో కూర్చుని గంభీరమైన ఎక్స్ప్రెషన్స్తో కనిపించిన ఆయన లుక్ అందరినీ ఆశ్చర్యపరిచింది. కానీ ఫస్ట్ లుక్ విడుదలైన కొద్దిసేపటికే సోషల్ మీడియాలో ట్రోలింగ్కి మొదలైంది. కొంతమంది నెటిజన్లు ఈ లుక్ని సూర్య నటించిన ట్వంటీ ఫోర్ సినిమాలో ఆత్రేయ పాత్రలా ఉంది అంటూ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. అయితే మరో వర్గం మాత్రం ఇది కేవలం యాదృచ్ఛికం మాత్రమే, రాజమౌళి చిత్రాల్లో ప్రతి పాత్రకు లోతైన నేపథ్యం ఉంటుంది, కుంభ పాత్ర కూడా అలానే ఉంటుంది అంటూ వాదిస్తోంది. ఈ చిత్రాన్ని రాజమౌళి ఒక గ్లోబల్ అడ్వెంచర్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిస్తున్నారు. నవంబర్ పదిహేను రామోజీ ఫిలిం సిటీలో దాదాపు లక్ష మందికి పైగా ప్రేక్షకుల సమక్షంలో Mahesh Babu first look plus global glimpse విడుదల చేయనున్నట్లు సమాచారం. అంత భారీ ప్రాజెక్టులో ప్రమోషన్లు ప్లాన్ చేయడం ఇండియన్ సినిమా చరిత్రలో అరుదైన విషయమే. ఇలా ఉంటే కుంభ లుక్ వచ్చిన తర్వాత ఈ పేరుకి సంబంధించిన పురాణ సంబంధం కూడా బయటపడింది. పురాణాల ప్రకారం కుంభ అంటే అమృతాన్ని ధరించిన పాత్ర అని అర్థం. దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని మదించినప్పుడు ఆ అమృతం ఒక కుండలో అంటే కుంభలో నిల్వ అయ్యింది. ఆ కుంభం నుంచి చుక్కలు నాసిక్, ఉజ్జయిని, ప్రయాగ్రాజ్లపై పడటమే కుంభమేళా ఆరంభానికి కారణం. ఆసక్తికరంగా ఈ ఏడాది జరిగిన మహా కుంభమేళా ప్రయాగ్రాజ్లో జరిగింది. ఏ ప్రాంతానికి దగ్గరగా ఉన్న వారణాసిలో రాజమౌళి ప్రత్యేకంగా భారీ సెట్ వేశారు. ఇది సినిమా మైథాలజీ మరియు ఆధునిక కథనం మేళవింపుతో కూడిన ప్రపంచ స్థాయి అడ్వెంచర్గా ఉండబోతోందని సూచిస్తోంది. విలన్ పాత్రకే కుంభ అనే శక్తివంతమైన పేరు పెట్టడం ద్వారా ఆ క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్గా ఉండబోతోందో రాజమౌళి చెప్పకనే చెప్పారు. మొత్తం మీద S S M B twenty nine first look తోనే ప్రపంచ సినిమా స్థాయిలో రాజమౌళి మళ్లీ తన సంతకం వేసినట్లే కనిపిస్తుంది. ఈ మూవీలో మహేష్ బాబు ప్రపంచాన్ని చుట్టే గ్లోబల్ ఎక్స్ప్లోరర్ పాత్రలో కనిపిస్తారని తెలుస్తోంది. ఈ సినిమా ఇండియానా జోన్స్, అరబ్ పురాణాలు, భారత ఇతిహాసాల మేళవింపుగా ఉండబోతోందని టాక్ బలంగా వినిపిస్తోంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే mythology, action, adventure, visual grandeur. Prithviraj look పై వచ్చిన పోలికలు, ట్రోల్స్ అన్ని పక్కన పెడితే కుంభ అనే పాత్రకు ఉన్న పురాణ నేపథ్యం చూసి అభిమానుల్లో మరో ప్రశ్న తలెత్తుతోంది. విలన్ పోస్టర్ ఇలా ఉంటే మహేష్ బాబు పాత్ర ఇంకే స్థాయిలో ఉండబోతోందని ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు.